నమస్తే రమగారు.
నమస్తే జయ.
ఏదైనా ఒక చిన్న సిరీస్ స్టార్ట్ చేస్తారా? ఒక చిన్నగా ఒక 2-3 భాగాలు ఉండేలాగా.
తెలివైన వీరలక్ష్మి కథ.
ఓకే.
ఒక ఊళ్ళో పూర్వకాలంలో నలుగురు అక్క చెల్లెళ్ళు ఉండేవాళ్ళు. అమ్మా నాన్న చనిపోయారు తొందరగా వాళ్ళకి. ఆఖరి పిల్ల కొంచెం లేటుగా పుట్టి, పెద్దక్కయ్యలు ముగ్గురికి పెళ్ళిళ్ళని, ఈ పిల్ల చిన్నపిల్ల. అక్కయ్యలే అమ్మా నాన్న లోటు తెలియకుండా పెంచుకున్నారు. ఆ పిల్ల పేరు వీరలక్ష్మి.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అయితే కొంతకాలం పోయి ఇక పిల్ల కొంచెం 11వ ఏడు, 12, 13వ ఏడు, 12వ ఏడో వచ్చాక ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. వాళ్ళు కొంచెం దూరం పెళ్లి సంబంధం. సరే పెళ్ళయింది. అప్పట్లో పెళ్ళిళ్ళు అంటే ఎంతసేపు వాళ్ళు మన ఇంటికి రావడం మన వాళ్ళ ఇంటికి వెళ్ళటం ఉండేది కాదు. ఏదో మాట్లాడుకునేవాళ్ళు, మధ్యవర్తులు వెళ్ళి చూసిచ్చి, లేకపోతే ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళ చుట్టాలో ఎవరో ఆ పిల్లాడు పొడుగ్గా ఉన్నాడు, తెల్లగా ఉన్నాడు, పొట్టుగా ఉన్నాడు ఏదో చెప్పేవాళ్ళు, ఆస్తుంది స్వాస్తుంది అని. అసలు ఆ రోజుల్లో పొడుగు పొట్టి తెలుపు అందచందాల ధోరణే ఉండేది కాదు.
అసలు చూసుకునే వాళ్ళు కాదనుకుంటాను కదండి.
మధ్యస్థులే మాట్లాడి సంబంధం కుదిర్చేసేవాళ్ళు.
పెళ్లిలో డైరెక్ట్గా చూడటమే.
చూడటమే, ఈ కాపురం చేసుకోవడమే అంతే. ఇంకా వేషాలు లేవు, అవకాశాలు లేవు అసలు. పాప దాని వేషం అనకూడదు కానీ
అసలు ఇప్పుడు ఆ మాట వింటుంటే అమ్మో ఎంత కష్టం అసలు అట్లెట్లా అనిపించేస్తుంది.
అవును, నెల 2 నెలల గ్యాప్లో పెళ్లి చేసుకోవడం కూడా ఇష్టపడలే.
కానీ ఇంకా
ఒక 6 నెలలైనా మాట్లాడుకోవాలనుకుంటున్నారు. ఆ లోపల హాయిగా విడిపోవచ్చు కొట్టు తెచ్చి. సరే పెళ్ళయింది. పెళ్ళి దూరాభారం కదా, ఏకంగా పిల్లని కాపురానికే తీసుకెళ్తాంలే అన్నారు. 2 రోజులు 3 రోజులు వాళ్ళు గుంపంతా ఉన్నారు, వీళ్ళు గుంపంతా ఉన్నారు, అంతా అయిపోయింది. పిల్లాడు వెళ్ళిపోయాడు, పిల్ల ఇంకా ఇక్కడే ఉంది. సరే పిల్ల ఈడేరింది, ఉత్తరాలు రాశారు. పండగలకి అల్లుడు గారిని రమ్మని ఉత్తరాలు రాస్తుండేవాళ్ళు. తర్వాత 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 అని వాయిదా వేసేవాళ్ళు. ఈ పిల్ల పెద్దదైంది బాగా. ఆ ఊళ్ళో పెళ్ళిళ్ళైన పిల్లలంతా కూడా పాతకాలంలో ఏమిటి పెళ్ళవగానే కాపురాలు గట్ట మొగుడు పెళ్ళాం ఓ ఇంట్లోనే ఉండటం అవి ఉండేవి కాదు అప్పట్లో. అందరూ అట్ల తద్ది నోములని అవని ఇవని అత్తారిళ్ళకి వెళ్తున్నారు వస్తున్నారు. మన పిల్ల ఏమీ లేదు. ఈ వీరలక్ష్మి వాళ్ళ అక్కయ్య అట్లతద్ది నోములు అవి నోవించేసింది ఇంట్లో. వాళ్ళ పెద్ద అక్కయ్య నోములు నోయించింది, ఏవో పూజలు చేయించేవాళ్ళు, పుట్లో పాలు పోయితే పెళ్ళైన పిల్ల కదా, పెళ్ళిగైన పిల్లలతో ఏం చేయించాలో అవన్నీ చేయించేస్తుండే వాళ్ళు.
అన్నీ చేయించేశారు.
చేశామని వాళ్ళకు ఉత్తరాలు పంపేవాళ్ళు. ఎప్పుడో ఎవరైనా ఆ ఊరు నుంచి వస్తే కబురు చేసేవాళ్ళు. అది దూరాభారం, ఎడ్ల బళ్ళ మీద రావాలి, టైం పట్టేది. ఆ అబ్బాయి ఎప్పుడూ రాలా వీళ్ళింటికి. కొన్నాళ్ళు పోయాక చాలామంది ఈ పిల్లతోటి వాళ్ళు కాపురాలకు వెళ్ళిపోయారు. ఈ పిల్లకేమీ కాపురం లేదు, ఏమీ లేదు, అది ఇంట్లోనే ఉంటూ ఉండేది. ఇప్పుడు ఆ చుట్టుపక్కల వాళ్ళు ఆ మాట ఈ మాట ఆసెమ్మ ఓసెమ్మ అనుకునేవాళ్ళు. అనుకుని ఓనాడు ఎప్పుడో నీలాటి రేవు దగ్గర ఆ వీరలక్ష్మి వాళ్ళ అక్కయ్యల్ని నిలేశారు చుట్టాలంతా, ఆ ఊళ్ళో ఉన్న ఆడంగులంతా. ఏమిటి పిల్లని కాపురాన్ని పంపరా, మీ అందరికీ పిల్లలు పుట్టేస్తారు, అదేమిటి కాపురం లేకుండా ఇక్కడే ఉంది, అనేసరికి అక్కయ్యలకి ఏం చేయాలో తెలియలే. వాళ్ళేమో దూరభారం అవటం వల్ల రావట్లేదో, ఏదో వ్యాపారంలో దిగాడని ఒక కబురు వచ్చింది, అదో ఇంకోటో ఆయన ఇంకెక్కడికైనా దూరదేశం పోయాడో వీళ్ళకి తెలీదు. చాలా ఆలోచించుకుని అక్కాయిలు ముగ్గురు కన్ను గిలుపుకుని, కాదండి మా వెంకయ్య మరిది, వెంకయ్య అతని పేరు, ఆ పెళ్లి కొడుకు పేరు, మా వెంకయ్య మరిది గారికి బోల్డు వ్యవసాయం, ఏదో వ్యాపారం కూడాటాను కొత్తగా మొదలుపెట్టారట, అవన్నీ చూసుకుని నాలుగు చూసుకుని రావద్దు, వస్తారు ఎప్పుడో, వచ్చినప్పుడు పంపిస్తాం పిల్లని, ఏముంది అని ఏదో కోసారు. ఈ కోతలైనాయి. ఇప్పుడు పెళ్లి కొడుకు పేరు వెంకయ్య, ఆయనకి దూరాభారంగా వ్యాపారం ఉంది, ఈ వ్యవహారాలన్నీ మాట్లాడుకుంటారు. ఆడాళ్ళు కూర్చుని మాట్లాడుకుంటే ఏముంది, పూసలు గుచ్చేస్తారు చక్కగా.
అంతే అంతే.
అట వాళ్ళ ఇల్లు, వాళ్ళ వాకిలి, వాళ్ళ అమ్మ నాన్న, అక్క చెల్లి, మేనమామ మేనత్త, వాళ్ళ పిల్లలు ఎవరెవరు ఏ ఏ ఊళ్ళల్లో ఉన్నారు, ఈ డిస్కషన్ అంతా పెట్టారు ఆ చెరువు దగ్గర. ఆ ఊళ్ళోకి దొంగతనానికి ఒక గుంపు వచ్చింది. వాళ్ళల్లో ఒకడు ఏదో కొట్లో ఇంచి ఒకటి దొంగతనం చేసి వచ్చి చెరువు పక్కన ఉన్న రెల్లు పొదలో దాక్కున్నాడు. మొత్తం స్టోరీ అంతా గుచ్చిన పూసలన్నీ లెక్కెట్టుకుని రంగులు కూడా గుర్తుపెట్టుకున్నాడు. పొద మీద నుంచి లేచి నిలబడి చూస్తే చక్కగా మెడలో నిండా నగలు పెట్టుకుని, చేతుల నిండా గాజులు కళకళలాడుతూ చెయ్యెత్తునుంది వీరలక్ష్మి. పిల్ల దగదగలాడిపోతుంది, మెడలోనూ దగదగలే ఉన్నాయి. ఆ వెంకయ్య వేషం ఏదో కడితే ఈ పిల్లని కొట్టేయచ్చు అనుకున్నాడు వాడు.
ఆ!
సరే అప్పటికి ఊరుకుని వీళ్ళందరూ ఇంట్లోకి వెళ్ళిపోయాక మూడో రోజు పొద్దునే చక్కటి బట్టలు ధరించి అత్తరేదో పూసుకుని కాస్త మరి పువ్వులు పళ్ళు అవి పట్టుకుని కొత్త చెప్పులు కిరుకిరుమంటూ ఉండగా వీళ్ళింటికి వేయించేశాడు దొంగ. అదేమిటి గుర్తుపట్టలేదా, నేనే వెంకయ్యనే అన్నాడు. పిల్ల అవునవును అన్నాడు. ఆ పిల్ల పెళ్ళై 5 సంవత్సరాలు అయింది.
ఏం గుర్తుంటది?
ఏం గుర్తుంటుంది? వాళ్ళు వెంకయ్యనని ఎవడొస్తాడు? ఫలానా ఊరి నుంచి వచ్చానన్నాడు, మా అమ్మ అట్టా ఉందన్నాడు, మా చెల్లి ఇట్టా ఉందన్నాడు, చెల్లిని కాపురాన్ని పంపించాం వీరవరం అన్నాడు. అవన్నీ కలుస్తున్నాయి. ఈ వెంకయ్య వీడేనో కాదో వీళ్ళకి తెలియదు, కానీ వెంకయ్యనని భావించారు అక్కయ్యలు, అనుమానం లేదు.
అనుమానం కూడా లేదు.
పిల్ల కొంచెం సిగ్గుపడి లోపలే ఉంది, కానీ మెల్లిగా భర్తకి పరిచయం చేయడానికి కాఫీ కాకపోతే ఏదో తీర్థం ప్రసాదం ఇవ్వడానికి దగ్గరికి వెళ్ళి చూస్తే ఇదేమిటి వీడు ఇలా ఉన్నాడు అనుకుంది పిల్ల.
ఆహా!
పెళ్లి నాటికి దానికి ఒక 12-13 సంవత్సరాలు ఉన్నాయి. అప్పుడు తన గుర్తుంది, తన మొగుడు తనకంటే పొడుగాటివాడు, చక్కగా అందంగా ఉన్నాడు, చాలా తెలివిగా ఉన్నాడు.
ఈడు పిచ్చి మొహంలాగా ఉన్నాడా?
వాడికి అప్పటికో 20 ఏళ్ళు ఉన్నాయి ఆ కుర్రాడికి. వీడు చూస్తే వీడంత తెలివిగా కనిపించట్లేదు, వీడి మొహము అందంగానూ లేడు, మామూలుగా ఉన్నాడు, వెగటుగా లేడు, బాగానే ఉన్నాడు. కానీ బాగుండటం కాదు, వాడు చాలా బాగున్నాడు. వీడు తన మొగుడు కాదేమోనని పుట్టింది పిల్లకి.
అక్కడికి ఓసారి 2 సార్లు మా ఆయన ఏమిటి ఇంత పొట్టిగా ఉన్నాడు, అప్పుడు ఇంకా పొడుగ్గా ఉన్నాడు కాదుటే అక్కయ్య అని అడిగేసరికి వాళ్ళ అక్కయ్య వేళాకోళ చేసి, ఉసిని నువ్వు అప్పుడు మీ ఆయన పక్కన నుంచున్నావుటే ఇలా అడిగారు. సిగ్గుపడింది పిల్లకి, ఏం చెప్పాలో తెలియలే. ఎక్కడో కొట్టేస్తోంది, వీడు మొగుడు కాదేమో, వీడు మా ఆయన కాదు అని. ఎంత అనుకున్నా వీళ్ళు పడనివ్వటం లేదు అక్కయ్యలు.
హ్మ్.
పైగా చుట్టుపక్కల వాళ్ళతో పడలేకుండా ఉన్నారు వాళ్ళు. పిల్లని కాపురానికి ఎప్పుడు పంపిస్తాం, అది 14వ ఏటే మెచ్యూర్ అయింది, ఇప్పుడు 18వ ఏడు వచ్చింది. 4 సంవత్సరాలు పిల్లని ఇంట్లో అట్టు పెట్టుకుంటే కష్టమే. ఆ ఊళ్ళల్లో అలా చేసేవాళ్ళు కాదు. మెచ్యూర్ అయ్యాక ఒక 2-3 నెలల్లో పంపేసేవాళ్ళు ఆ రోజుల్లో.
ఆ!
బాగా పోషించి మెచ్యూర్ అయిన 3-4 నెలల కల్లా కాపురానికి పంపేసేవాళ్ళు. అప్పటి నుంచి స్టార్ట్ అయ్యేది వాళ్ళ కాంజుగల్ లైఫ్.
ఓకే.
ఇప్పట్లాగా 25 ఏళ్ళు రావాలి, 30 ఏళ్ళు రావాలి, పిల్లలు చిన్నపిల్లలు ఆ ఫీలింగ్స్ ఉండేవి కాదు. మెచ్యూర్ కాకపోతే చిన్నపిల్ల, వన్స్ మెచ్యూర్ అయిందా పెద్దదే.
పెద్ద పిల్లే.
పిల్ల బలహీనంగా ఉంటే పోషించేవాళ్ళు దాన్ని బాగా పోషణ చేసి పిల్లలు ఏపుగా ఉండేవాళ్ళు.
బాగా పెట్టేవారు.
ఈ పిల్లకి ఏం చేయాలో తెలియలేదు. అయితే వీళ్ళు ఏమన్నారు, ఇంకా 4 రోజులు ఉండండి, వారం రోజులు ఉండండి, శుభకార్యం అవి జరిపిస్తామని అడిగారు. అవేమొద్దు, మా ఇంటికి వెళ్ళి చేసుకుంటాము, ప్రయాణం పెద్దది, మరి పంపేసేయండి పిల్లని అన్నాడు. అనేసరికల్లా సరే, వాడికేంటి ఎక్కడ తన బండారం బయటపడుతుందో అని వాడి భయము.
భయం.
సరే వీళ్ళు ఏం చేశారు, సామాన్లు అవి సర్దారు. పిల్లకి చక్కగా దాని మీద బట్టలు గిట్టలు 2 మూటలు కట్టారు, నగా నాణ్యం అన్నీ పెట్టారు, పసుపు రాసి దానికి ఇది పెట్టి చలివిడి పెట్టి వాళ్ళు మొగుడుతోటి బయలుదేరి తీశారు. పిల్ల కొట్టేస్తూనే ఉంది. సరే ఏదో ఊరు అతను తీసుకెళ్తాడు అనుకున్నారు. ఓ బండి ఇచ్చారు. పాలేరుని పంపిస్తా అంటే పాలేరు అక్కర్లేదు, బండి ఉంటే చాలన్నాడు. నేను తీసుకెళ్ళిపోతాను, వచ్చేటప్పుడు ఎవరిదో బండిలో వచ్చా, మీరు బండి ఇప్పించానంటే ఊళ్ళో ఓ బండి ఇప్పించారు. బండి వేసుకుని భార్యను వెంట పెట్టుకుని తీసుకుపోయాడు. పిల్లని వెంట పెట్టుకున్నాడు వీరలక్ష్మిని. తీసుకెళ్ళి ఎంతో దూరం వెళ్ళిపోతాం అనుకుంది ఇది, అంత దూరం వెళ్ళాల. మర్నాడు ఉదయం బయలుదేరారు. మధ్యాహ్నం కాస్త అయ్యేసరికి ఓ చోట ఒక పల్లెలోకి తీసుకెళ్ళాడు. ఆ పల్లెలో ఒక 10-12 ఇళ్ళున్నాయి. ఆ 12 ఇళ్ళు దొంగలవే. వాళ్ళు
ఇంకెక్కడికి తీసుకెళ్తాడు? పాపం వాడి ప్లేస్‌కే వాడు తీసుకెళ్ళగలడు.
వాడు తీసుకెళ్ళాలి, వాడిని పాపం అంటున్నావు పాపం నువ్వు.
<laughs>
అక్కడి నుంచి ఆ గుడిసెల్లో ఒక పెద్ద గుడిసెగా ఉన్న దాని దగ్గరికి వెళ్ళి, అమ్మ తలుపు తీవే, కొత్త కోడల్ని తీసుకొచ్చాను, తీవే తీవే అని తలుపు కొట్టాడు. లోపల నుంచి ఒక ముసీలి మామ వచ్చి తలుపు తీసి, బంగారు బొమ్మలా ఉంది వీరలక్ష్మిని చూసేసరికి ఆవిడ సంతోషించేసింది. అయ్య బాబోయ్ ఎంత బాగుంది పిల్ల, ఎంత చక్కటి పిల్లరా, ఎంత చక్కటి పిల్లని తెచ్చావురా నాయన బంగారు కొండ అంది. సరే పిల్లని లోపల ప్రవేశపెట్టారు. అది బయటికి గుడిసెగా ఉంది కానీ లోపల బోలెడన్ని బట్టలు, ఒక దండం మీద బోలెడన్ని పట్టు చీరలు పడేసి ఉన్నాయి. వీడు ఎక్కడి నుంచో కొట్టేసుకొచ్చాడు వాటన్నిటిని.
ఆ! ఆ! ఆ!
అక్కడి నుంచి ఇంతవి అంతవి ఎంతవి ఎన్ని వెండి సామాన్లో, బోల్డన్ని వెండి సామాను. అవి కూడా ఏమి వీళ్ళు పొట్లం చేస్తున్నట్టుగా లేవు, పక్కన బారేసి ఉన్నాయి అవి.
ఆ!
మన ఇంట్లో వెండి సామాను అంటే మనం ఏం చేస్తాం, దాచినా దాచపోయినా వెండి కంచాలు ఓ బొత్తి, గ్లాసులు ఓ బొత్తి, ఇత్తడి గిన్నెలు ఉంటే గిన్నె మీద గిన్నె పెట్టి వైనంగా పెట్టుకుంటారు.
జాగ్రత్తగా దాచుకుంటాం.
మన ఇంట్లో సామాన్ అయితే మనం ఎక్కడి నుంచైనా తెచ్చినవైతే, ఇప్పుడు మనం ఊరెళ్ళి వచ్చాము, సామాన్లు ఎట్టా ఉంటాయి, బజార్ వెళ్ళి వచ్చాం, అవన్నీ కుప్పల్లా పడేసి ఉంటాయి.
అవును.
బయట నుంచి తెచ్చినవి కుప్పల్లా ఉంటాయి. ఆల్రెడీ ఇంట్లో ఎగ్జిస్టింగ్ సామాన్లు వైనంగా కుదురుగా మటసంగా పెట్టబడి ఉంటాయి.
జాగ్రత్తగా పెట్టుకుంటారు.
ఇక్కడ ఏం మటసాలు అవి ఏం లేవు, పడేసి ఉన్నాయి.
ఇసిరి పడేసున్నాయి.
ఇంకా సద్దని సామాన్లు అన్నమాట అవి. ఇంకా వాటిని సెగ్రిగేట్ చేసి దేనికి దానికి సెపరేట్ చేయబడలా. అమ్మో ఊరు నిండా దొంగతనాలు అవుతున్నాయి, ఈ చచ్చినవాడు ఆ దొంగ కాబోలు భలే దొరికేశాను, ఇప్పుడు ఎలాగా కనిపెట్టేస్తే దానికి అర్థమైపోయింది.
కనిపెట్టేసింది పిల్ల.
ఎందుకంటే వాళ్ళది పల్లె కాదు, దానికి తెలిసినంత మటుకు ఏడిళ్ళే ఉండటం ఏమిటి, పూరిళ్ళు ఉండటం ఏమిటి, వాళ్ళది మండుబా ఇల్లు గుర్తుంది తన ఆడపడుచు వాళ్ళు చెప్పినవి. ఉయ్యాల బల్ల ఉంది మా ఇంట్లో, తోట ఉంది, ఇక్కడ తోట లేదు ఏం లేదు, ఉయ్యాల బల్ల లేదు, అంతా ఒకటే రకంగా ఉంది. సరే బాగా ఆలోచించుకుని ఏం చెప్పిందంటే, అత్త అత్త మరేమో మాకు అట్ల తద్ది నోవు ఉంది, నోవు తీర్చకుండా కాపురం చేసుకోకూడదు, మరి మా ఇంటి దగ్గరే ఉండు, నోవులు తీర్పించి పంపిస్తామని మా అక్కయ్య వాళ్ళు చెప్తే నీ కొడుకేమో నీకు నన్ను చూపించాలని తీసుకొచ్చేసాడు, మరి అట్ల తద్ది నోములు చేసుకోవాలత్త, నోవు చేసుకుని అప్పుడు కాపురం పెట్టుకుంటాము అన్నది. అని చెప్పేసరికల్లా ముసలావిడంది, అవును రోయ్ దేవుళ్ళతోటి చాలా కష్టం, అవన్నీ చెయ్యాలి మనం, అవన్నీ పట్టుకురమ్మంది. సరే ఏమేం కావాలో చెప్పమన్నాడు. ఇప్పుడు పిల్ల బాగా ఆలోచించి కొబ్బరికాయలు గిబ్బరికాయలు, తమలపాకులు గిమ్మలపాకులు, కాటికాయలు కాటికాయలు గీటికాయలు, చేటలు గీటలు, పీటలు గీటలు అని మొత్తం వాడి కాగితం తెచ్చుకున్నాడు, రాసుకున్నాడు ఫుల్. చేటలు 3, గీటలు 3, కొబ్బరికాయలు 3, గిబ్బరికాయలు 3, కాటికాయలు గిటికాయలు, పసుపు పసుపు కుంకం గింకం, పసుపు గిసుపు,
గీతలు. ఇక దాని ఇష్టం.
మొత్తం లిస్ట్ అంతా చెప్పింది. వీడు అన్నీ రాసేసుకున్నాడు. సరే తెస్తానన్నాడు. వాడు పోయాడు. ఇదేం చేసింది పిల్ల, అటు ఇటు చూస్తుంటే అత్తగారు ఏవో పళ్ళు అవి తింటాను పెట్టి మధ్యాహ్నం అయ్యేసరికల్లా అమ్మాయి నిద్ర వస్తుంది నాకు, తల్లో పేలమ్మా, మరి ఈయన పేరుంది నా దగ్గర, కాసేపు తల దువ్వుతావు అంది. ఒక పిల్ల దొరికేసరికి తల దువ్వించుకుందాం అనుకుంది. సరే ముసలిది చూస్తే ముసలిదానికి కూడా చేతులు ఓ గాజు ఓ రకం, ఇంకో గాజు ఇంకో రకం అట్టా ఉన్నాయి.
<laughs> ఏది ఈవెన్‌గా లేదు.
అర్థమైపోయింది. ఇప్పుడు ముందు ముసలిదాన్ని వదిలించుకోవాలి, తర్వాత మొగుడు వాడిని వదిలించుకోవాలి. సరే ఏం చేసింది, కొంచెం ఎండలోకి అత్తగారిని కూర్చోబెట్టి ఆ ముసలమ్మని తలదువ్వటం మొదలుపెట్టింది. తలదువ్వుతుంటే అటుటా నిద్రపోతుంది. ఏం చేసింది పిల్ల, ఎంత తెలివిగలదంటే అది కంచి పారిపోవాలి, వీళ్ళకి దొరకకూడదు.
ఆ!
ఆ పక్కనే ఒక మడ్డు కత్తి పెట్టుంది. పిల్ల కత్తి తీసి అత్తగారి, ముసలమ్మది, అత్తగారు అనకూడదు, అత్తగారు అంటే ఏదోగా వినపడదు, అత్తగారు చంపేసిందా అంటావు ఇప్పుడు నువ్వు, చంపేసింది, కోసేసింది.
అనిపిస్తుంది. అవునవును. <chuckles>
కోసేసి ఏం చేసి అంతా నెత్తురుమయం. ఆ మెల్లిగా లేచి ఈవిడేమో రాట్నం వడికేందుకు రాట్నం కూడా కొట్టుకొచ్చాడు వాడు ఎక్కడో, ఆ రాట్నం దగ్గర కూర్చోబెట్టేసింది బాడీని.
ఆ!
ఆ తల పట్టుకెళ్ళి ఆ పొయ్యి దగ్గర పైన చూరుకి వేళ్ళాడగట్టి ఆ పొయ్యి మీద ఒక పెనం పెట్టింది.
పెనం పొయ్యి కాలుతోంది, పెనం పెట్టేసి బయటకు యువతలకు వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలి, చేతులు కాళ్ళు కడిగేసుకుంది. ఆ దీని మీద దండం మీద బోలెడన్ని పట్టు చీరలు ఉన్నాయి. చెప్పాక ముందే చీరలు ఉన్నాయని.
హ్మ్. హ్మ్.
చకచక ఏం చేసి ఒంటి మీద ఉన్న చీర అంతా నెత్తుటమైపోయింది. చీర ఊడదీసి పక్కన పారేసి శుభ్రంగా ఓ పట్టు చీర కట్టుకుంది. అక్కడి నుంచి జుట్టు జడ అల్లుకుని వచ్చింది. వచ్చేటప్పుడు దానికి ఇంత బారెడు జుట్టు, జుట్టు అంతా ఊడదీసేసి ముందుకి వెనక్కి వేసి జుట్టు అంతా ఇంత జీబు కంపలా వచ్చేలాగా చేసుకుంది. ఇక అక్కడి నుంచి తను తెచ్చిన సామాన్లలో బండి దించుకుని సామాన్లు తెచ్చారుగా, అక్కయ్య వాళ్ళు పసుపు కుంకాలు ఇచ్చారు కదా, ఇంత పసుపు తీసి బాగా ముద్దలా కలిపి మొహానికి చేతులకి పట్టించేసుకుంది పచ్చగా. ఓ ఇంత కుంకం తీసి కుంకం పెట్టేసుకుంది. పెట్టేసుకుని పక్క నుంచి ఒక వేప చెట్టు 4 వేప మండలు విరుచుకుని వేప మండలు పుచ్చుకుని ఇంటి వైపుకి నడవటం మొదలుపెట్టి వెళ్ళాలి. ఇది అంత పొద్దున్న బయలుదేరి మధ్యాహ్నానికి చేరారు. ఆ వైపుకి నడిచి వెళ్ళాలిగా ఇది. సరే అక్కడి నుంచి నడిచి వెళ్తారు. నడిచి వెళ్తుంటే ఈ లోపల మనవాడు వెంకయ్య ఉన్నాడుగా, వీడు కాస్త షాప్కి వెళ్ళాడు. షాప్కి వెళ్ళి సామాన్లు అవి ఇవి కొనుక్కొచ్చాడు. ఆ కొనుక్కొస్తే వాళ్ళు కొబ్బరికాయలు అని ఇచ్చారు. గిబ్బరికాయలు అంటే గిబ్బరికాయలు నీ బొందా అన్నారు వాళ్ళు.
<laughs>
కాటికాయ గీటికాయ, గీటికాయ ఏమిటి నీ బొందా అని తిట్టారు. తిట్టి ఒక షాపులో అయితే చెంపకాయ కొట్టాడు. ఏంటి పదే పదే సతాయిస్తా ఇచ్చిన పుచ్చుకెళ్ళు, నీ లిస్టు ప్రకారం ఇచ్చేసాం అన్నారు. సామాన్లు పుచ్చుకుని వస్తుంటే సరిగ్గా ఈ వీరలక్ష్మి వెంకయ్య చెరువు దగ్గర ఎదురుపడ్డారు. ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం.
అబ్బబ్బా! భలే ఉంది రమ్మగారు. <laughs> నమస్తే అండి.
<laughs> నమస్తే జయ.